Hello అందరికీ. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే గ్లాస్ స్కిన్నా, అది కూడా కొరియన్ స్కిన్నా, ఎన్ని డేస్? 7 డేస్లోనే వస్తుందా? ఆశ్చర్యంగా ఉందా? అది ఎలా వస్తుందో నేను మీకు చూపించేస్తానండి. సేమ్ నా స్కిన్ కూడా చూడండి, ఎంత వైట్గా కొరియన్ స్కిన్ లాగా చాలా బాగుంది కదా. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి రూపాయి ఖర్చు లేకుండా. ఇప్పుడే చూస్తున్నారా? మరెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్యాక్ గురించి చెప్తాను. ఇది చాలా స్కిన్ కలర్ని ఫెయిర్గా చేస్తుంది. ఒక చిన్న కప్పు ఓట్స్ తీసుకోండి, ఒక చిన్న కప్పు ఎర్ర కందిపప్పు తీసుకోండి, ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు రెడ్ లెంటిల్, ఈ రెండింటిని కలిపేసి మీరు ఇది స్టోర్ చేసుకోవచ్చండి. 2 నెలలైనా కూడా అలానే ఉంటుందన్నమాట. మీ స్కిన్ ఫెయిర్గా అవ్వాలి, బాగా నునుపుగా రావాలి, ఒక్క మచ్చ కూడా ఉండకూడదు అని అనుకునే వాళ్ళు ఇది మీరు 21 రోజులు ఈ ఫేస్ ప్యాక్గా పెట్టుకోండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ రెండింటిని తీసుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కొంచెం నూక అనేది ఉంటుంది కదా, అలా నూకగానే ఉంచుకోండి. ఎందుకంటే మనకి కొంచెం స్క్రబ్బింగ్ లాగా ఉంటుందన్నమాట. మన ముక్కు మీద ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ని రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్ని కూడా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా నేను బిఫోర్ మ్యారేజ్ ఓట్స్ ఎక్కువ పెట్టుకునేదాన్ని ఫేస్కి. చాలామంది అడిగేవాళ్ళు, ఒక ఏజ్లో అండి పింపుల్స్ కానీ మచ్చలు కానీ స్కిన్ అంత హెల్తీగా ఉండదు. బట్ నా స్కిన్ చాలా హెల్తీగా ఉండేది. రీజన్ ఏంటి అంటే ఓట్స్ నేను ఫేస్ ప్యాక్గా ఎక్కువ యూజ్ చేసేదాన్ని. ఇలాగ ఇది పౌడర్ చేసుకొని ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు సాయంత్రం పూట ఒక ఫేస్ ప్యాక్ లాగా వేసుకోండి. ఇప్పుడు మీకు ఒక మంచి కొరియన్ స్కిన్ వైటనింగ్ సీరం కూడా చూపిస్తాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. మనకి స్కిన్కి వైటమిన్ సి అవసరం, అలాగే ఓవరాల్గా కూడా వైటమిన్ సి అవసరం. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న, స్కిన్ మంచిగా ఫెయిర్నెస్ రావాలి అనుకున్న వైటమిన్ సి కావాలి. అయితే మనకి ఆరెంజ్ పీల్స్లో వైటమిన్ సి ఉంటుందండి. ఇది నిజంగా మన స్కిన్ని చాలా అందంగా మారుస్తుంది, చాలా గ్లాసీ లుక్ తీసుకొస్తుంది, ఫేస్ మీద మచ్చలు లేకుండా చేస్తుంది, ఓవరాల్గా స్కిన్ని చాలా ఫెయిర్నెస్ చేస్తుంది. ఇప్పుడు మార్కెట్లో మనకి వైటమిన్ సి సీరమ్స్ అని చాలా అమ్ముతున్నారు. అవన్నీ చాలా కాస్ట్ ఉంటున్నాయి. అయితే అవి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఓన్గా న్యాచురల్గా కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా తయారు చేసుకోవచ్చు అండి. ఇది మీకు నైట్ బాగా యూజ్ అవుతుంది. నైట్ టైం అప్లై చేసుకోవాలన్నమాట. మీరు చాలామంది నైట్ టైము నైట్ క్రీమ్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు కదా, వాటికి బదులు ఇది ఒక్కసారి ట్రై చేయండి.
ఇందులో కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసినాక అదంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. వాటర్ మరీ ఎక్కువగా పోయొద్దు, కొంచెమే పోసుకోండి వాటర్, ఓకేనా? కొంచెం డిప్ అయ్యేంత వరకు పోసుకొని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ అయిపోతుందండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాగే చెయ్యండి. మీకు ఇంకోటి కూడా చెప్తాను. ఇప్పుడు మనకి ఆరెంజెస్ బాగా వస్తున్నాయి కాబట్టి ఈ పీల్ని ఎండబెట్టుకొని మీరు దంచి జల్లించి వస్త్రగాళితం పెట్టి స్టోర్ చేసుకోండి. మీ ఫేస్ మీద ఎటువంటి మచ్చ కూడా లేకుండా చేస్తుంది అనమాట. ఆరెంజ్ పీల్ పౌడర్ అంత బాగా రిజల్ట్ ఇస్తుందండి. ఇలాగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి ఎలా వచ్చిందో, బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అంటే మనం నానబెట్టాం కాబట్టి తొందర క్విక్గా మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ వాటర్ని తీసుకోవాలి. యాక్చువల్గా నేను ప్రీవియస్ డేస్లో ఇలాంటి వైటమిన్ సి సీరం ఒకటి తయారు చేసుకొని నాకు నేనే యూజ్ చేసుకున్నాను. నాకు వితిన్ 7 డేస్లో స్కిన్ చాలా బాగా అనిపించింది, చాలా మాయిశ్చర్ వచ్చింది, నరిష్మెంట్ వచ్చింది, స్కిన్ చాలా ఫెయిర్నెస్ వచ్చింది. ఓవరాల్గా చాలా చాలా బాగుందండి. మీరు బయట కొనుక్కునే సీరమ్స్తో పోల్చుకుంటే ఇదైతే the best అని చెప్తాను. ఇలాగా ఫిల్టర్ చేసుకున్నాను వాటర్ అయితే. ఇది వైటమిన్ సి వాటర్ అనమాట. యాక్చువల్గా ఇది స్టోర్ చేసుకుంటానికి లేదండి, ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవటమే. మేబీ ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2 డేస్ మాత్రమే ఉంటుంది, అంతకు మించి ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి. ఇందులో మీరు ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ కలుపుకోండి. మీ స్కిన్ ఇంకా బాగా డ్రైగా ఉంటుంది అనుకుంటే మీరు ఇంకొక విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. విటమిన్ ఈ మన స్కిన్కి చాలా మంచిగా మాయిశ్చర్ ఇస్తుంది, చాలా నరిష్ చేస్తుంది, స్కిన్ని చాలా ఫెయిర్నెస్గా కూడా తీసుకొస్తుంది వైటమిన్ ఈ. అలాగే గ్లిజరిన్ అండి. గ్లిజరిన్ మీకు బయట షాప్స్లో అమ్ముతారు, మెడికల్ షాప్స్లో అమ్ముతారు, అది తెచ్చుకోండి మీరు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఈ గ్లిజరిన్ మీరు ట్రై చేయండి. ఇది నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను. స్కిన్ చాలా బాగుంటుంది అనమాట. బాగా ఈ కాలం ఇంకా బాగా డ్రై అయిపోతుంది, చలికాలం డ్రై అయిపోయిన వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీది ఇంకా బాగా డ్రై స్కిన్ అనుకుంటే నైట్ పూట పడుకోబోయే ముందు ఇది అప్లై చేసుకోండి. మీ స్కిన్ చాలా మాయిశ్చర్, చాలా గ్లాసీగా వస్తుంది అనమాట. ఇందులో కొంచెం అలోవెరా జెల్ని యాడ్ చేస్తున్నాను. చాలామందికి అలోవెరా జెల్ పడదండి. అలోవెరా జెల్ పడకపోతే స్కిప్ చేసేసేయండి, మీకు పడితే యూజ్ చేయండి. అలోవెరా జెల్ కూడా పతాంజలి చాలా బాగుంటుందండి. నాకు తెలిసి మీకు ఎవరికైనా పడలేదు అనుకున్నప్పుడు ఒకసారి పతాంజలి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. చక్కగా ఈ మూడింటిని కలిపేసుకోండి, మీకు ఒక మంచి సీరం బేస్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది మీరు స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. చక్కగా నేను మీకు ఇందాక చెప్పిన పౌడర్ మార్నింగ్ ఫేస్ ప్యాక్గా పెట్టుకోండి. అది స్క్రబ్ కమ్ ప్యాక్ అనమాట. అది మీరు చక్కగా మసాజ్ చేసుకున్న తర్వాత అలా లీవ్ it వదిలేసి ఇంకొకసారి దాని మీద ప్యాక్ లాగా పెట్టుకోండి, అయిపోతుంది. ఇది రాత్రిపూట మీరు పడుకోబోయే ముందు కొంచెం అంతా తీసుకొని మీ ఫేస్ అంతా మసాజ్ చేస్తూ అప్లై చేసుకోండి. ఇది స్కిన్లోకి అయితే అబ్జార్బ్ చేసుకుంటుంది, మంచి వైటమిన్ సి మన స్కిన్కి అందుతుంది, మంచిగా నరిష్ చేస్తుంది, మాయిశ్చర్ చేస్తుంది. ఆల్ స్కిన్ టైప్స్కి యూజ్ చేయొచ్చు, మేల్ అండ్ ఫీమేల్ యూజ్ చేయొచ్చు, మీ చిన్న పిల్లలకి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా అప్లై చేసేసుకొని అది అబ్జార్బ్ అయిపోయిన తర్వాత లీవ్ it, వదిలేసేయండి. మీరు ఇంకా ఏది కూడా పెట్టద్దు మీ ఫేస్కి. ఎర్లీ మార్నింగ్ నార్మల్గా వాటర్ తోటి వాష్ చేసుకోండి. స్కిన్ అయితే చాలా బ్రైట్గా వస్తుంది, ఆయిల్ అంతా అబ్జార్బ్ చేసుకుంటుంది, బాగుంటుందండి, చక్కగా ఉంటుంది మీ స్కిన్ అయితే, చాలా ఫేర్గా కూడా వస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.